ఇదే, ఇదే, ఇదే. ఇదే, నాకు ఈ గ్రేసీ, నాకు ఈ గ్రేసీ. ఇప్పుడు తెచ్చే బాలు అప్పుడే బుర్ర పెట్టినావు చూడు. ఇది, ఇదేరా, ఇదిరా, ఇదిరా, ఇదే. రాయ్, బుర్ర పెట్టకూడదు. ఆ? గ్రేసీ, దా. ఏం నీ గ్రేసీ నిల్చు. ఇప్పుడు తెచ్చినావు అది. చికెన్ విన్న చికెన్. ఇదే, ఇదే, ఇదే. ఇప్పుడు తెచ్చే ఇది బుర్ర పెట్టినావు కదా. బుర్ర పడదా ఇది? పెట్టలేదే. దా. ఇది బుర్ర పడదా ఇది? ఆయ్. ఏంది గ్రేసీ ఇది? ఇది చూపి, నాకు చూపి, నాకు చూపి గ్రేసమ్మా. ఏంది, ఏంది ఇది? ఇది పళ్ళతో, ముందు పళ్ళతో, ముందు పళ్ళతో, ముందు పళ్ళ బొర్ర పెట్టి చూడు, పెట్టేసి చూడు, ఎదురుగా బొర్ర పెట్టింది చూడు బుజ్జి. చూడు, ఎక్కడ చూడు, ఇట్లా బొర్ర పెట్టినావా? దాపెడతావు, నేను ఇయ్యను. ఇక్కడ చూడు. కూర్చో మరి సంగ, నేను ఇయ్యను, నేను ఇయ్యను ఇది. ఇయ్యను నేను. సిట్. కూర్చో. కూర్చోడు, ఇటు ఇటు బుర్ర పెట్టినావు. నీకు ఈ బాలు పని చేస్తుంది నీకు? ఆ? ఊకే ఆడుకోవాలా? పట్టి పండ్లు ఉన్నాయి, నాకే లేదు అని ఇటు వీక్తే. ఆ? మళ్ళా రేపు ఆడుకుందులే, తీసి పెడతా, సరేనా? పట్టు బుజ్జి. యామిని, దా బాల్ ఎత్తున్న పట్టుకో. పట్టుకో, పట్టుకో. బొర్ర పెట్టింది.
ఏ ఇదిరా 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 ఇది ఇది వద్దు గ్రజమ్మా. మొట్టి పళ్ళతో మళ్ళా మొట్టి పళ్ళతో బుర్ర పెడతా.
యాడుంది బాలు?
ఇది బాల్ ఎటు? నాకు తెలియదు, నాకు తెలియదు. ఎటు బాయ్ బాల్ ఎటు బాయ్?
ఆడ లేదు. ఆడ లేదు గ్రేసీ, బాల్ ఆడ లేదు.
లేదు గ్రీజీ, లేదు గ్రీజీ, లేదు.
తీసుకుంది దొంగ.
అమ్మ దొంగ దొంగ పట్టుకుని తీసుకో. ఇష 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 ఇష. పోతుంది పోతుంది రా నీ ఉండవయ్య, పోతుంది పోతుంది. బుర్ర బుర్ర పడుతుంది, బుర్ర పడుతుంది, బుర్ర పడుతుంది.
మళ్ళీ పాపకి దాపెట్టుకుంటాను.
అద్దో వెనకాల పడింది చూడు, అద్దో వెనకాల. లేదు లేదు,
ఏ గ్రజ్జే?
లేదు. అదే ఇది.
పాపకి వేయాల్సింది. చిన్నగా పాక్కుంటా వచ్చి పాపకి ఆడి వరకు పాక్కుంటూ రావాలి నువ్వు. ఆ పిల్ల అదే డ్రెస్ అట్ట పెడుతుంది. లేవు ఇప్పుడు, లేవు, నువ్వు లేవు. తీసుకుంది.
ఇది ఓయ్ పోటు. ఇది ఇది.
లేదు చూడు, లేదు చూసుకో.
చూడు, లేదు చూడు, లేదు చూడు, చూడమ్మా. నాకు దాపెట్టుకుని నేను నాకు ఆడ చూస్తున్నా చూడు. లేదు చూడు, లేదు చూడు, లేదు. అంటే బాలు కూడా వాసన పడతావు గురించి తినేదే వాసన పడుతుంది.
ఏది ఎటవే బాలేదా?
ఎటు పోయ్?
జరుగు మనం అడ్డం.
ఎటు పోయ్?
ఆడ ఆడుంది గ్రేస్.
నాకు లేదు, నాకు లేదు, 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 ఇదో. లేదు లేదు, కొంచెం. అడ్డంగా లేదు.
ఏమో మెమ్మడ పిచ్చి.
కంప్లైంట్.